నేరాల నియంత్రణకే కార్డెన్ సెర్చ్ చేపడుతున్నామని సూళ్లూరుపేట సీఐ మురళీకృష్ణ, ఎస్ఐ బ్రహ్మనాయుడు తెలియజేశారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పరిధిలోని వట్రపాలెంలో డీఎస్పీ చెంచుబాబు ఆదేశాల మేరకు కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. ఆయా ప్రాంతాల్లో విస్తృతంగా తనిఖీలు చేసిన వారు సరైన పత్రాలు లేని పలు వాహనాలను సీజ్ చేశారు. ఈ సందర్భంగా సీఐ మురళీకృష్ణ మాట్లాడారు. వట్రపాలెంలో ఇంటింటికి తిరిగి తనిఖీలు చేపట్టగా సరైన ధ్రువపత్రాలు లేని వాహనాలను సీజ్ చేయడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో మరింత విస్తృతంగా తనిఖీలు నిర్వహించి నేరాల నిర్వహణకు కృషి చేయనున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇలాంటి బళ్ళు కొంటారు, ఇలాంటివన్నీ చేస్తాం. మీకు ఫోన్ నెంబర్లు ఇచ్చేస్తా. 9440796361 లేదా 360, రెండు నెంబర్లు. మీరు కామ్గా ఫోన్ చేయండి, సరిపోయింది. వచ్చేస్తారు, 10 నిమిషాలు ఎవరో ఒకరిని పంపించేస్తారు ఎక్కడ ఉన్నా కానీ. ఏది ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీకు?
ఉన్నాయి సార్.
ఏమున్నాయి?
రాత్రిపూట వచ్చేటప్పుడు 9 గంటల నుంచి అందరూ బైక్లు తాగే వాళ్ళు ఎక్కువ వచ్చేస్తున్నారు.
తాగి బైకుల మీద వస్తున్నారు బాగా.
బైక్ల మీద ఆటోలు కూడా ఉన్నాయి సార్. వాళ్ళంతా ఏంటంటే అక్కడ రోడ్ల నుంచి లైట్ ఏమి ఉండదు సార్ మాకు అక్కడ. అవును సార్. అక్కడ కార్లో వచ్చే వాళ్ళు కూడా అక్కడే తాగేస్తున్నారు సార్. వెనకాల ఒక 4-5 కార్లు ఉన్నాయి సార్. కార్లు కానీ ఆటోలు కానీ అక్కడే తాగేస్తారు సార్ రోడ్డు.
ఆ టర్నింగ్లో ఉన్నా సార్, ఆ టర్నింగ్లోనే వరుసగా ఆటోలు పెట్టుకున్నారు సార్.
మాకు 10:30కి కంపెనీ బస్సులు వస్తాయి సార్.
ఆ టర్నింగ్లో పెట్టిన ఆడకాడ అది మనం ఏమన్నా అడగాలంటే బాటిల్తో కొడతారు, ప్రాబ్లం ఉన్నది.
అందరూ లేడీస్ కంపెనీలకు వెళ్ళేసి నైట్ పూట బీ షిఫ్ట్ అంటే ఏ క్లాస్ బీ షిఫ్ట్ వెళ్ళారంటే 2 గంటలకు వెళ్ళారంటే 10:30కి వస్తారు సార్ వాళ్ళు. 10:30కి వచ్చేటప్పుడు అందరూ అక్కడే ఉంటారు సార్. 9 గంటల నుంచి 10 గంటలు 10:30 దాకా అక్కడే ఉంటారు సార్.
అచ్చా, ఈ అమ్మాయిలు పోతా ఉంటే ఏమైనా కామెంట్ చేయడానికి అట్లా ఉంటారా?
వాళ్ళు అటు చేయరు సార్, కానీ అందరూ భయపడుతూనే ఉంటారు సార్. వాళ్ళ కోసం ప్రతి ఒక్కరు రావాల్సింది. వాళ్ళ లేడీస్ ఒక 6-7 మందిగా వస్తూనే ఉంటారు సార్. అయినా ఇక్కడి నుంచి మేము ఎవరో ఒకరికి గార్డెన్ పోవాల్సి.
ఏ టైంలో వస్తాయి బస్సులు?
నైట్ షిఫ్ట్ అంటే 10:30కి అట్లా వచ్చింది.
ఆ టైంలో ఆడ బైకులు పెట్టుకున్నాం, కార్లు.
10:30 నుంచి మేము ఉండాల్సి వస్తుంది సార్ అక్కడ. 10:30 నుంచి ముందుగానే ఉండాలి.
వాళ్ళు వాళ్ళ ఆడాలను తీసుకెళ్ళడానికి వస్తారా లేకపోతే తాగడానికి వస్తారా?
లేదు లేదు సార్, తాగేదానికి మాత్రమే ఉంటారు సార్. వెనక వాళ్ళు చాలా మంది తాగేదానికి మాత్రమే ఉంటారు సార్. అన్ని తీసుకుంటే వరుసగా ఆటోలు 4-5 ఆటోలు రోడ్లోనే ఉంటారు సార్.
ఆ రోడ్లోనే పెట్టుకుని తాగుతూ ఉంటారు సార్. రోడ్లోనే ఆటోలో కూర్చొని తాగుతారు.
బాటిల్ కూడా రోడ్లోనే పగలగొడుతుంటారు సార్. ఆ టర్నింగ్ మొత్తం అట్లే చేస్తుంది.
కొట్టుకో కొట్టుకో అన్ని లోపల పెట్టి.
ముందుగా ఈరోజు ఉదయం తెల్లవారుజామున సూళ్లూరుపేట పట్టణానికి సమీపంలో ఉన్న వట్రపాలెం గ్రామంలో గౌరవ ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మా డిఎస్పీ గారు, నాయుడుపేట డిఎస్పీ గారు ఆధ్వర్యంలో సూళ్లూరుపేట సిఐ గారు, అలాగే సర్కిల్ పరిధిలో ఉన్న ఎస్ఐ మేమందరం మా యొక్క స్టాఫ్ సహాయ సహకారాలతో వట్రపాలెంలో ఉదయం కార్డినల్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. కార్డినల్ సెర్చ్లో భాగంగా పత్రాలు లేని ఓ 12 బైకులు, అలాగే ఒక ఆటోను సీజ్ చేయడం జరిగింది. అలాగే వట్రపాలెంలో ఎవరైతే బ్యాడ్ క్యారెక్టర్స్ ఉన్నారో వాళ్ళ వాళ్ళ చెక్ చేసి వాళ్ళ వాళ్ళ నడవడికలపై నిఘా ఉంచడం జరిగింది. అలాగే సూళ్ళూరుపేట, వట్రపాలెం, మన్నార్పోలూరు ఈ చుట్టుపక్కల ఏరియాల్లో ఎక్కువగా గాంజాయి కానీ, ఇంకా ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ, సోషల్ యాంటీ ఎలిమెంట్స్ కానీ ఏమన్నా జరిగితే వాటి మీద మేము నిఘా ఉంచి దీన్ని అరికట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఉదయం ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. సరే.